బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే తెలంగాణ రాష్ట్ర బంద్ విజయవంతం చేయాలని సిద్దిపేట జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు కొమ్ము ఉమేష్ యాదవ్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కొమ్ము ఉమేష్ యాదవ్ మాట్లాడుతూ బీసీలకు మద్దతుగా ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే తెలంగాణ రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని అన్నారు.
సంఘం సిద్దిపేట జిల్లా బంద్కు పిలుపునిస్తూ ఆర్ కృష్ణయ్య గారు రాష్ట్ర వ్యాప్తంగా పద్ది ఈ నెల పద్దెనిమిదిన ఈ నెల పద్దెనిమిది తారీఖున బంద్ను విజయవంతం చేయాలని మా బీసీ సోదరులకు, కుల సంఘాలకు పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, కుల సంఘాలకు పేరు పేరున అందరికీ విజ్ఞప్తి, అందరూ మన బీసీ సంఘం తరపున ఆ రోజు పద్దెనిమిది తారీఖు రోజున అందరూ బంద్ను విజయవంతం చేసి మన బీసీల ఐక్యత చాటాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ మన బీసీ సంఘం మన బీసీ సంఘాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కి వీళ్ళకి ఎందుకు నొప్పి? ఇన్ని రోజుల నుంచి మేము అడుక్కుంటున్నాము. మాది మా మా జనాభా ఎంతో మాకంత శాతం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి, వీళ్ళు ఇంట్లోకెళ్ళి ఏమన్నా ఇస్తుర్రా? మేము ఇన్ని రోజుల నుంచి